Bk PLD NEWS స్వాగతం. ముప్పై సంవత్సరాలుగా నివాసం ఉంటున్న మమ్మల్ని స్థలం ఖాళీ చేయాలని నోటీసులు జారీ. నోటీసులకు షాక్ గురైన పదహారవ డివిజన్ బాలాజీనగర్ స్థానికులు. లబోదిబోమంటున్న స్థానికులు ఏం చేయాలో తోచనటువంటి పరిస్థితి. మొదటి సమావేశం ఏర్పాటు చేసిన మూడు వందల కుటుంబాలు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని అగ్రహారం railway gate Balaji Nagar main road నందు గత ముప్పై సంవత్సరాలుగా నివాసముంటున్న మాకు గత కొంతకాలంగా నుంచి నోటీసులు జారీ చేసి ఇల్లు ఖాళీ చేయాలని హెచ్చరించారు. హైకోర్టు నుంచి స్టేట్ తీసుకొచ్చామని అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయని స్థానికుల్ని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఆదివారం సాయంత్రం బాలాజీనగర్ వినాయకుడి గుడి సమీపంలో కాలనీ వాసులందరూ కలిసి మొదటి సమావేశం ఏర్పాటు చేసుకుని మేము నివాసం ఉంటున్నటువంటి ఇల్లు పూర్వకాలం నుంచి ఇంటి పనులు, కరెంటు బిల్లు కట్టుకుంటూ ఉన్నామని, ఇప్పటికిప్పుడు వచ్చి స్థలం ఖాళీ చేయాలని బెదిరింపులు గురి చేస్తున్నారని తమ ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అందరికీ పట్టాలు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చినప్పటికీ అది నెరవేరకపోవడం, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మేమందరం కలిసి మాట్లాడినప్పుడు హైకోర్టులో ఉంది కనుక మనం చేసేదేమీ లేదు, హైకోర్టుకు వెళ్లి మీరు కూడా పిటిషన్ వేయాలని తెలియజేశారని, అందునిమిత్తమే ఈరోజు మొదటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోడే నాగరాజు, గొల్లమూడి వెంకటేశ్వర్లు, ఆలూరి శ్రీహరి, విసం బుజ్జి, ఆవుల మాల్యాద్రి, ఓరిగంటి రమణయ్య, అడపల శ్రీహరి, సురభి బాలగురవయ్య, తోటపటి రాము, గుత్తికొండ సురేష్, బిజ్జల వెంకట్రావు, రెబ్బవరపు ప్రేమ్ కుమార్, తోట శిరీష, నిదానపు నాగేశ్వరరావు, నంద్యాల సాయి, ఎన్నబత్తిన చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు వాళ్ళ ఎండాకాలం ఎట్ట ఎండాకాలం నైట్ ఒంటి గంటకు వచ్చేవాళ్ళు. అది అంతగాని టోటల్గా ఎలా చేద్దాం, ఒక కమిటీ తయారు చేయండి. ఒక ఏరియా వాళ్ళు ఇదిగో
ఈ వెనకాల మీ మీది అప్పుడు కుమార్,
కుమార్ వాళ్ళ ఇంటికా నుంచి కుమార్ ఇంటికా నుంచి మెయిన్ రోడ్లో కూడా కుమార్ కలుస్తాడు.
అవును బా, అది ఎక్కడ దాకా? అది నేను అంటుంది వాళ్ళు వాళ్ళ వాళ్ళిద్దరు సర్వే ఎక్కడ దాకా?
ఇప్పుడు చంద్రవాళ్ళ ఇంటికా నుంచి ఆ సుశీల ఇల్లు ఉంది కదా, ఆ సుశీల ఇల్లు ఇల్లు కాడికి వచ్చి పన్నెండు ఇల్లులు ఉన్నాయి.
అవును.
బాలగొరవ రాము వాళ్ళందరూ ఇల్లులు ఉన్నాయి పన్నెండు.
ఎందుకు ఈ పర కూడా చూసుకోమను. ఇప్పుడు వాళ్ళిద్దరు ఉన్నారు కదా,
మన వెంకటేశ్వర అన్న ఉన్నాడు కదా,
సరే, చూద్దాం.
వెంకటేశ్వర వెంకటేశ్వర దాకా,
టిఫిన్ కొట్టింది కదా ఆ రోడ్, అటు రోడ్డు దాకా సుబ్బలక్ష్మి కొట్టేది, అటు రోడ్డు
అడ్డు రోడ్డు దాకా అబ్బా.
ఈ రోడ్డు కాడ నుంచి ఆ రోడ్డు దాకా
దాకా, ఆ అటు రోడ్డు దాకా. ఆ ఇక్కడి నుంచి చెప్పు
ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రకులాల్లో పేదవారు కూడా ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి జీవనం సాగిస్తున్నారు. కాగా ఈరోజు కొంతమంది గత పది సంవత్సరాల నుంచి నోటీసులు ఇస్తూ ఈ భూములకి రేట్లు అధికంగా రావడం వల్ల ఇవి మా భూములు అని వీరు ఈరోజు నోటీసులు ఇచ్చి ప్రజలను అక్రమంగా ఖాళీ చేయాలని చూస్తున్నారు. ఇవి వాస్తవంగా వెంకటగిరి రాజావారికి చెందిన ఆస్తులు. వారైతే ఎవరికి కూడా వాళ్ళ వారసత్వంగా ఎవరికి రిజిస్ట్రేషన్ చేసినట్టు ఎక్కడా ఎటువంటి కాగితాలు అయితే రాతపూర్వకంగా లేవు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు మావి అని దొంగ డాక్యుమెంట్స్ పుట్టించుకొని వచ్చి ప్రజల్ని ఖాళీ చేయాలని ఫోర్స్ చేస్తూ కోర్టుని మేము మూడు కోట్లలో గెలిచాము కాబట్టి మేము పోలీస్ ప్రొటెక్షన్తో ఖాళీ చేపిస్తామని నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము ఈ యొక్క మీటింగ్ని ఏర్పాటు చేసి ఒక యూనియన్ని రెడీ యూనిటీగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మేము హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకురావాలని చెప్పి నిర్ణయించుకున్నాము. కాగా ప్రభుత్వం వారు కూడా దీని మీద స్పందించి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్న పేదలను ప్రభుత్వం వారు ఆదుకోవాలని, గత ప్రభుత్వంలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఎవరైతే ఈ భూములు ఉన్నాయో వాళ్ళని పిలిపించి ప్రజలకు మేము గవర్నమెంట్ ద్వారా ఇప్పిస్తామని వాగ్దానం చేసినారు. కానీ అది ప్రభుత్వం ఆ మాటలకే పరిమితమైంది. మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గా జనార్దన్ గారు కూడా లాస్ట్ టైం ఎలక్షన్కి వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, మేము ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం ద్వారా మీకు వీటికి పట్టాలు ఇచ్చే విధంగా మేమైతే ఎంత డబ్బులైనా కూడా ప్రైవేట్ భూమి అయితే కొనిపిస్తామని హామీ ఇచ్చారు. కానీ నిన్న ఇల్లు కలిసినప్పుడు ప్రైవేట్ భూమి అంటున్నారు కాబట్టి దాన్ని కోర్టు ద్వారానే మనం సాల్వ్ చేసుకుందామని మీరు కూడా హైకోర్టుకి వెళ్ళండి అని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. హైకోర్టులకి తిరుగుతూ ఉంటే మన సమయం వృధా అవడం తప్ప శాశ్వత పరిష్కారం లేదు. కాబట్టి ప్రభుత్వం వారే దీన్ని కల్పించుకొని ఇక్కడ ఉన్న పేద మధ్యతరగతి ప్రజలకి ఖచ్చితంగా రెండు వందల రెండు వందల నుంచి మూడు వందల కుటుంబాల వారు ఉన్నారు. వీళ్ళు డైలీ నిత్యం కూలి పనులు చేసుకుని జీవనం సాగించేవారు. కాబట్టి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని వెంటనే వీరికి పట్టాలు మంజూరు చేయాలని దళిత జాగృతి తరపున కోరుతున్నాం.
నుంచి బాలాజీ నగర్ బత్తులవారి గుంట దగ్గర నివాసం ఉంటున్నారు. వీళ్ళంతా కూలి పని చేసుకొని జీవనం సాగించే వాళ్ళే. కానీ గతంలో చాలామంది వచ్చి దౌర్జన్యం చేశారు. కానీ అందరిని ఎదుర్కొన్నారు. ఆ దెబ్బతో చాలా వరకు ఆగిపోయారు. మళ్ళీ ఇప్పుడు అండర్ పాస్ బిగిన్ అయిందని మళ్ళీ కొంతమంది వచ్చి కోర్టులో గెలిచాము, అందరు లేచిపోవాలా అని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ అందరూ కమిటీ వేసుకొని సుప్రీంకోర్టుకి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు.
ఉన్నది చెప్పండి అయ్యా, ఏమైందయ్యా?
నువ్వురా.
నేను రాను.
స్థానిక పదహారో డివిజన్లో మేము గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి రెండు వందల రెండు వందల పైగానే కుటుంబాలనే నివసిస్తున్నాము. ఎప్పటి నుంచో ఇది మాకు ఒక ఇబ్బందిలాగా మేము ఫేస్ చేస్తున్నాము. ప్రతిసారి మేము ప్రతి ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వాన్ని మేము వెళ్ళి కలిసి మా ఈ యొక్క ఇబ్బందిని చెప్తున్నాము. కానీ ఎవరు కూడా మా మీద దయ ఉంచి ఈ యొక్క ప్రాబ్లంని సొల్యూషన్ తీ చూపించే వాళ్ళు అయితే మాకు ఎవరు దొరకట్లేదు. దయచేసి మాకు ఎవరైనా సరే ఈ ప్రభుత్వంలో న్యాయం జరిగిద్దని మేము అనుకుంటున్నాము.
నేను మాట్లాడు
మాటలు మాట్లాడాలి.
ఈ ప్రభుత్వం న్యాయం జరగాలని మేము అనుకుంటున్నాము.
అవసరం
దయచేసి ఈ యొక్క ప్రాబ్లంలో రెండు వందల కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు.
నేను నేర్చుకుంటాను,
దయచేసి ఈ ప్రాబ్లం వాటికి క్లియర్ చేయండి.
ట్రైనింగ్ క్లాస్ తీసుకుంటాను.
పొద్దుగూకులు ఇది మా వాళ్ళందరూ జీవనోపాధి కోసం పొద్దున్న వెళ్తారు, సాయంత్రానికి వస్తారు. ఎవరు ఎంత ఎవరు ఉన్నోళ్ళు కాదు. ఏ ఆ పూటకు ఈ పూటకు తెచ్చుకొని తినేవాళ్ళే. ఇది నోటీసులు పంపి ఇది మాది, ఇది మా ఖాళీ చేయండి, మేము వస్తున్నామని పొద్దు ఎప్పుడో ఒకసారి ఒక రెండు నెలలు మూడు నెలలకి ప్రతిసారి వస్తున్నారు. మా యొక్క ఈ యొక్క ఇబ్బందిని మీరందరూ గుర్తించి పెద్దోళ్ళు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు కానీ ఇంకెవరైనా సరే మాకు సపోర్ట్గా నిలబడి ఇది ఒకటి ఈ ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పదహారో డివిజన్ బత్తులవారికుంటలో ఉంటున్నామండి. గత ముప్పై ఆరు సంవత్సరాలు, నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము. మా అమ్మ వాళ్ళ తర్వాత మేము కూడా ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకొని ఇక్కడే మేము కూడా నివాసం ఉంటున్నాము. అయితే కనీసం ఆహ్, నిత్యం అవసరాలు కూడా అంటే రోడ్లు, కాలువలు, నీళ్లు పంపులు లేని పరిస్థితుల నుంచి మేము కానీ ఆహ్, రోడ్లేయించుకొని ఇయన్నీ ఇంత కష్టపడి మేము పనులు చేసుకొని కష్టపడి ఇప్పుడేదో కొంచెం ని జ ఇల్లు కట్టుకుంటున్నప్పటి నుంచి ఒక పది సంవత్సరాల నుంచి ఇలా నోటీసులు పంపించడం అనేది అసలు అది చాలా బాధాకరంగా ఉందండి. దయచేసి గవర్నమెంట్ వాళ్ళైనా కానీ స్పందించి మేమందరం ఒక యూనిటీగా ఉండి మేము హైకోర్టులో ఆహ్, పిటిషన్ ఏసుకోవాలని అనుకుంటున్నామండి. దయచేసి గవర్నమెంట్ వాళ్ళైనా కూడా మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము.
ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము. అయినా కూడా ప్రతిసారి వచ్చి మాది మాది అంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టి మమ్మల్ని అన్నాలు కూడా తినకుండా నైట్లు కూడా వచ్చి మమ్మల్ని తెగ ఇబ్బంది చేస్తున్నారు. మేము పిల్లలతో ఎటు వెళ్ళాలో కూడా మాకు తెలియక మేము అల్లాడిపోతున్నాము. ఇది జరగకుండా దేవుడి దయ వల్ల ఎవరైనా కల్పించుకొని ప్రభుత్వం వారైనా కోర్టు వారైనా మాకు సాయం చేయమని అడుగుతున్నాం మేము.